హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మహాశివరాత్రి వస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రా అర్ధరాత్రి చెబుతున్న ఒకరోజు మహాశివరాత్రి పరిగణించబడుతుంది. గ్రంథాల్లో చెబుతున్నారు, చతుర్దశి నాడు మహాశివరాత్రి జరుపుకోవాలని శాస్త్రం నిర్ణయిస్తుంది. అభిషేక ప్రియుడు శివుడు ఇష్టమైన రోజున మహాశివరాత్రి లింగాన్ని పొందిన రోజు శివరాత్రి జరుపుకుంటారు. పర్వదినం రోజున భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని పూజిస్తారు. జీవితంలో సమస్యలు రావని విశ్వసిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణం చేయడం వల్ల తెలిసిన విషయం ఏమిటంటే, మనీశ్వరుని మహాశివరాత్రి లోపు ఆరు పనులు నుండి ఒకటి, ఆరు వస్తువుల నుండి ఒకటి ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుంది. శివుడి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది, దరిద్రం పోతుంది, కష్టాలు పోయి మీ జాతకం మారిపోతుంది, మీరు అపర కోటీశ్వరులుగా మారుతారు అని పెద్దలు చెబుతున్నారు. మరి శివరాత్రిలోపు మీ ఇంటికి ఏం తెచ్చుకోవాల్సి ఏమిటో మనం ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మహాశివరాత్రి మహాయంబింగిమ గురించి శివపురంలో చెప్పిన కథ, పవిత్ర కథను విందాం. కథను వ్యాసం వ్యాసం పెట్టి వినండి, బాగుంటుంది కథ. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక కొడుకు పుట్టాడు. లేక పుట్టిన ఆ బాలుడి తల్లి ఈ గుణనిధి అనే పేరు పెట్టింది. ఎంతో ప్రేమగా పెంచుకోసాగారు. ఎనిమిది సంవత్సరాల వయసునే ఉపవాసం చేసింది. విద్యాభ్యాసం కార్యక్రమాలు తండ్రి ఆ తర్వాత కుమారుని చదువు ఎలా సాగుతుందో పట్టించుకోలేదు. దానితో గుణానిని దృష్టి ఈ వ్యసనాలకు బానిస అయ్యాడు. తల్లి మాయమాటలు చెప్పి ఆమె నుండి సంపాదించిన డబ్బు జైదం ఆడేవాడు. తర్వాత వేషాలుయుడు పనులు ముగిసిపోయి ఈ విషయాలు ఏమీ తెలియవు తండ్రికి. దీర్ఘకాలిక ఎప్పుడు చదువుకుంటున్నాడని కొడుకు మీద ప్రేమతో ఆమె అబద్ధం చెప్పేది. తండ్రి పట్టించుకోలేకపోవడంతో వలన తల్లి గారాబం చేయడం వల్ల గుణనిధి పూర్తిగా చెడిపోయాడు. తెలియని కుమారుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వెంటనే మంచి కుటుంబం నుంచి వచ్చిన కన్యతో వివాహం జరిపించారు. పెళ్ళైన గుణనిధి బుద్ధి మారలేదు. తల్లి పై డబ్బులు ఇవ్వడం మానేసింది. నిధి ఇంట్లో ధనాన్ని దొంగిలించడం మొదలుపెట్టాడు. వెండి వస్త్రాలు, పాత్రలు, వస్తువులను తెలియకుండా తీసుకువెళ్ళి జీవితంలో ఓడిపోయినప్పుడు జాగ్రత్త గృహంలో గెలిచి వారికి ఇవ్వటం అలవాటు చేసుకున్నాడు. తల్లి ఎంత బోధించినా గుణనిధి ప్రవర్తన మార్చుకోలేదు. స్నానానికి వెళ్తూ తన రత్నాల ఉంగరం జాగ్రత్తగా ఉంచమని భార్యకి ఇచ్చాడు. ఆమె దానిని పడక గదిలో పెట్టి భార్యాభర్తలు ఉంగరం సంగతి మర్చిపోయారు. గుణనిధి దాన్ని దొంగిలించి జీవితంలో ఓడిపోయిన గెలిచిన వారికి సమర్పించున్నాడు. కొద్ది రోజుల తర్వాత జ్ఞానధుడు వీధిలో వస్తుండగా ఆ వ్యక్తి చేతికి తన ఉంగరం చూశాడు. అప్పుడు జ్ఞానాథుడు వాడిని ఆ ఉంగరం నీకెక్కడిది అని గురించి అడిగాడు. ఆ వ్యక్తి గుణనిధి వ్యవహారం అంతా చెప్పి ఇతను ఉంగరం జీవితంలో గెలుచుకున్నట్లుగా చెప్పాడు. మీ అబ్బాయి అదుపులో పెట్టుకోండి, లేకపోతే మీ కుటుంబంలో బిన్నెలు గిందెలు కూడా మిగిలిపోతాయి అని హేళన చేసి మొదటిసారిగా కుమారుని చెడు ప్రవర్తన గురించి విన్న జ్ఞానదంతుడు అమ అవమానంతో ఇంటికి వచ్చాడు. భార్యను ఉంగరం గురించి అడిగాడు. ఆమె కంగారు పడి ఎక్కడో పెట్టాను, తర్వాత వెతికిస్తాను అని సమాధానం ఇచ్చింది. ఎక్కడ అడిగితే చదువుకోవడానికి వెళ్ళాడు అని అబద్ధం చెప్పింది. కొడుకు ప్రవర్తన తనకు చెప్పకుండా దాచిన వాడిని కాకుండా ఇప్పటికీ నిజం వస్తుంది అని జ్ఞానేంద్రుడు భార్యను నిందించి భార్యను ఇంటి నుంచి గెంటేశారు. తన ప్రవర్తన తెలిసి తండ్రి శిక్ష వేశాడని భయపడి ఊరు వదిలి పారిపోయాడు. ఆకలితో బాధపడుతూ ఒక చెట్టు కింద కూర్చొని ఏమి చెయ్యాలో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో కుటుంబంలో పుట్టిన నేను వ్యవహారాలు ఎందుకు బానిస అయ్యాను, ధనం లేదు, అంతా నశించి గుణనిధి ఇంకో గ్రామానికి పొలమేరాడు. ఒక శివవారు గోపురం కనబడుతుంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ నినాదాలు వినబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు maha Shivaratri. ఆ సమయంలో కొందరు శివభక్తులు రకరకాల మాధుర్యమైన భక్తులను నైవేద్యం కొరకు శివాలయానికి తీసుకువెళ్తూ ఉన్నారు. వీరిని చూసి దీనిని ప్రాణం లేచి వచ్చింది. వీరికి పూజ తర్వాత ప్రసాదం పెడతారని చీకటి వేళలో వారి వెంట శివాలయం చేరాడు. శివాలయం గర్భగుడి దగ్గర భక్తులు నామస్మరణ కూర్చున్నాడు. శివ భక్తులు శివాలయంలో నామసాధన చేసే వంటలు శివుడికి నైవేద్య నృత్యం గీతాలు నటరాజును సేవించి అలసిపోయి అక్కడే సేవిస్తూ అంతవరకు ద్వారా వర్ధనే ఉండి శివభక్తులు చేసిన అంతా కూడా చూస్తూ అక్కడే నైవేద్యం పెట్టి ప్రసాదాలు తినడానికి గర్భగుడిలోకి వచ్చాడు. లోపల దీపం వడి కాలిపోయింది, వెలుగుతూ ఉంది. భక్తులు సరిగ్గా కనబడలేదు. అందుకని కూడా ప్రమిదలో పెట్టి గర్భగుడి అంతా వెలుగు వ్యాప్తించింది. అక్కడ నైవేద్యంగా పెట్టిన ప్రసాదాలను కొద్దిగా తిని మిగిలినవి కూడా బయటకు వెళుతూ తొందరలో నిద్రిస్తున్న ఒక శివ భక్తుడి కాలు తొక్కాడు. నిద్రలేచి భక్తుడు దొంగ దొంగ అని అరిచి ఆ అరుపులకు అందరూ లేచి గట్టిగా ముసుగెత్తి దెబ్బలు కొట్టడంతో ప్రాణాలు వదిలాడు. వచ్చిన గుణనిధి ఆత్మను యమపాశులు సంబంధించి యమలోకానికి తీసుకు వెళ్ళసాగారు. ఇంతలో చేతిలో త్రిశూలాన్ని శివలింగాన్ని ఇచ్చి యమదూతలు ఆజ్ఞాపించారు. ఈ గుణనిధి పాపాత్ముడు అని అన్నారు. తల్లిదండ్రుల కష్టం కలిగించాడు.
జ్యువెలరీ దొంగతనం అటువంటివి మీకేమి అన్నాడు. ఇప్పుడు శివదూతలు నువ్వు యమదూతలారా మీకు చెప్పిందంతా నిజమే. కానీ ఈ రోజు మాఘ బహుళ చతుర్దశి. ఇది శివునికి ఇష్టమైన maha Shivaratri. తెలియకపోయినా వీడు రోజంతా ఉపవాసం గడిపాడు. రాత్రి శివాలయానికి చేరాడు. శివనామస్మరణ చేశాడు. శివ కీర్తనలు విన్నారు. గర్భగుడిలో దీపం వెలిగించాడు. శివలింగాన్ని దర్శించాడు. దీని వలన shivaratri చేసిన ఫలం వచ్చింది. వీడు చేసిన పాపాలు కూడా పటాపంచలయ్యాయి. దీనికి కైలాస ప్రాప్తి లభించింది అని చెప్పి గుణనిధి ఆత్మను తమతో కైలాసానికి తీసుకుపోయారు. అప్పుడు యముడు యమకింకరులతో ఇలా చెప్పాడు. పట్టుదల మీకు ధర్మ సూక్ష్మం వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. మీరు శివభక్తుల జోలికి పోకండి. మూడు నామాలు ధరించిన వారిని విడిచిపెట్ట, విభూది పూసుకున్న వారిని, రుద్రాక్షలను కట్టుకున్న వారిని, శివుని వేషంలో ఉన్నవారిని కూడా తీసుకురాకండి హెచ్చరించాడు. సూక్ష్మ శరీరాన్ని శివదూతలు కైలాసం చేరాడు. అనేక లింగరాజు అనేక కుమారుడు జన్మించాడు. పూర్వజన్మలో సుకృత చేసిన చిన్నతనం నుండి ఏదవ శివభక్తుడి అయ్యాడు. పూర్వజన్మలో shivaratri నాడు వెలుగునించడం వలన అతని పూర్వజన్మ సంగతులు గుర్తున్నాయి. ఆ సంస్కారం వల్ల ధనుజ మహా శివభక్తుడయి నిత్యం శివపూజలో ప్రతి చేసేవాడు. మహాశివరాత్రి నాడు అలాగే నేల నేల మాసం shivaratri నాడు కూడా అన్ని దీపాలను వెలిగించి ఏర్పాటు చేయడం, దీప దానాలు చేయడం, శివ పూజలు జరిపించడం లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసేవాడు. ఇలా కాల ప్రచారంగా దేశాన్ని పాలించి పూర్ణ జీవితాన్ని అనుభవించి శుక్రుడయ్యాడు, సర్వజ్ఞుడయ్యాడు. గుణనిధి పుట్టిన నిత్యం శివారాధన చేయడం, శివాలయాల్లో లెక్కపెట్టని దీపాలను వెలిగించడం, దీపారాధనలు చేయడం వలన మరో జన్మలో బ్రహ్మదేవుని మనుగుడం విక్రమ వస్తువుగా కుమారుడిగా జన్మించాడు. కాబట్టి వైష్ణవుడు అనే పేరు పిలిచారు. పూర్వజన్మలో చేసిన పుణ్యం వలన అతని పూర్వజన్మ సుకృతి ఉంది. అతను ఈ జన్మలో కూడా గొప్ప శివభక్తుడు అలవాటయ్యాడు. అతడు పవిత్రమైన శివనగరం వెళ్ళి గంగానది వద్ద చేరాడు. ఆ కారణంగా తను చికిత్స తయారయ్యాడు. తన తపస్సుకు సంతోషించి శివుడు సమీపేతంగా అతని ముందు ప్రత్యక్షమయ్యారు. శంకరుని పరిస్థితి చూసి ఎదురుగా శివుడు, శివుడికి ఎదురుగా సతీని కనబడ్డారు. నేనంత తపస్సు చేసిన మాత్రం ఏమి లాభం స్వామి, ఎప్పుడు దగ్గరగా ఉండే ఈమె ఎంత గొప్ప తపస్సు చేసిందో అని ఆమె వైపు రెప్ప వేయకుండా చూడసాగాడు. అలా పార్వతీదేవిని చూస్తూ అసూయపడడం వలన అతని కన్ను ఒకటి పగిలిపోయింది. నా భర్త నా వంటి వాడు కేవలం నీ తపస్సు యొక్క గొప్పతనం తెలుసుకొని అసూయపడుతున్నాడు, అంతే తప్ప వేరే కారణం కాదు అని ఆమెకు శివుడు చెప్పాడు. ఆ తర్వాత శివుడు ఆనందించాడు. అధిపతిగా నియమిస్తున్నా, నువ్వు క్షయాన్ కెరా క్యూ పురుషుడు నాయకు అవుతావు, కాలపర రాజధాని అవుతావు. నీతో నేనెప్పుడు నీ స్నేహ స్నేహభావంతో ఉంటాను. నేను కూడా నీ రాజధాని దగ్గరలో నివసిస్తాను. నీ సతీదేవి నీకు తల్లి వంటిది, ఆమె ఆశీస్సులు కూడా తీసుకో అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ప్రయాణం చేసింది. పార్వతీదేవి సంతోషించి, నాయన, మీ శివ భక్తి నిర్మితమై నది అభివృద్ధిలో ఆకర్షిస్తున్న నాయుడు అసూయతో పొంగిన కారణంగా నువ్వు కుబేరనామంతో పిలువబడతావు అని ఆశీర్వదించింది. తన భర్తకు ఇచ్చిన వరం ప్రకారం సమీపంలో కైలాస శిఖరం ఏర్పరచుకొని శివపార్వతులు రుద్రగుణాలతో సహా తరలివచ్చారు. కాబట్టి ఎంతో చెడ్డ అలవాటైనా సరే మహాశివరాత్రి రోజు తెలియక చేసిన ఉపవాస జాతర వలన ఈశ్వర అనుగ్రహం పొంది కుబేరులా మారాడు. కాబట్టి పాపాత్ములను కూడా కుబేరులుగా మార్చే మహాశివరాత్రి ఉంది. ఈ కథ ద్వారా గ్రహించ మహాశివరాత్రి రోజున రాత్రి పన్నెండు గంటలకు జ్యోతిష్య స్వరూపుడైన శివలింగ రూపంలో దర్శనమిచ్చి పవిత్ర కాలం కాబట్టి శివుడు అనుగ్రహం కొరకు రాత్రి మేల్కొని భక్తులు పూజలు చేస్తారు. అందుచేత శివరాత్రి అని పిలువబడుతుంది. ఇది హిందువులు ముఖ్యంగా సేవలు అత్యంత పుణ్యమైన రోజుగా మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకుంటారు. శివలింగాన్ని కొలిచి తలుస్తారు. అభిషేక ప్రియులు ఉపవాసం జాగారాలు ఎంతో ఇష్టపడతారు. నిత్యం మంచి కొండల్లో ఉండే ఆ దేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకే నిత్యం ఆయన నీటితో అభిషేకం ఇంచితే మంచిది అంటారు. ముక్కోటి కంఠంలో కొలది విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుంది. చల్లని నీటితో అభిషేకం చేయడం వల్ల ఆయన శరీరం చల్లగా మారుతుంది అని చెబుతూ ఉంటారు. మహాశివరాత్రి రోజు ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటిస్తే నేలపై పడుకోవడం, సాత్విక ఆహారం తీసుకోవడం, ఒక పూట భోజనం, శారీరకంగా శుద్ధంగా ఉండాలి. ఇతరులను నిందించడం వంటి పనులు చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా కూడా రాత్రి వేళల్లో ఉంటుంది. అందుకే భక్తజనం అందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామ స్మరణ గడుపుతూ ఉంటారు. కొంతమంది అర్ధరాత్రి అభిషేకాలు, అర్చనలు చేయించి శివకృపణ కటాక్షాలు పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. పవిత్రమైన శివరాత్రి రోజు పెద్దలు కొన్ని వస్తువులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిది, ఆ శివలి అనుగ్రహం కలుగుతుందని చెబుతున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. శివరాత్రిలోపు దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు.
శంఖం ఎంతో పవిత్రకరమైనది. దీన్ని శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. కావున మీరు కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు అయినా సరే దక్షిణాయనమూర్తి శంఖం తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శివుడి చేతిలో ఎప్పుడు అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. కావున కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు అయినా సరే ఒక దక్షిణాయమూర్తి శంఖం తెచ్చుకొని సరే దక్షిణాయమూర్తి శంఖం తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. రెండవది డమరుకం. శివుడికి చేతిలో ఎప్పుడు కూడా ఒక డమరుకం ఉంటుంది. కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రిలోపు ఒక చిన్న డమరుకాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెడితే శివుడి అనుగ్రహం కలుగుతుందని పండితులు అంటున్నారు. కనుక శివరాత్రిలోపు ఒక డమరుకం చిన్నది తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. మూడవది త్రిశూలం. త్రిశూలం యొక్క మూడు కోణాలు కోణచర్య యొక్క మూడు శక్తులు సూచిస్తాయి. త్రిశూలం అంటే శివుడికి ఎంతో ఇష్టం. కాబట్టి శివరాత్రిలోపు ఓ చిన్న త్రిశూలాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే పర పరమేశ్వరుడు అను పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఈ రుద్రాలు మిగిలిన వస్తాయి. నాలుగవది గోవు బొమ్మ. ఎవరైనా మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టు ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. మహాశివరాత్రిలోపు గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకొని వారి సకల సంపదలు కూడా సిద్ధిస్తాయి. అలాగే మహాశివరాత్రిలోపు గో గవ్వలు గో తెచ్చుకోవాలి. గిరిజన వంటి ప్రధానమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చివరకు రుద్రాక్షలు యొక్క బొమ్మ. మహాశివరాత్రిలోపు రుద్రాక్షలు కానీ మహానందీశ్వరుని యొక్క బొమ్మ కానీ రుద్రాక్ష మూలాను కానీ ఇంటికి తెచ్చుకుంటే శివునికి స్మ సమర్పిస్తారు. వారి ఉండే రుద్రాక్షమాల కూడా అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి నందీశ్వరుని బొమ్మను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిది. పూజ గదిలో శివుని ఫోటో ముందు ఈ నందీశ్వరుని బొమ్మ పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈ వస్తువులు ఏ వస్తు ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్న శుభం జరుగుతుంది. కానీ ఇంట్లో ఆల్రెడీ ఇంట్లో ఉంటే అవసరం లేదు. ఈ వస్తువులు ఇప్పటి వరకు ఇంట్లో లేని వారు శివరాత్రి లోపు ఈ వస్తువులను తెచ్చుకోండి, అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.